గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి GRL అయితే విడుదల చేయడం జరిగింది. సో మనం చూస్తున్నాము దాదాపుగా 308 పేజీలుగాను ఈ యొక్క GRL అనేది విడుదల అయింది. అయితే దీంట్లో ఏంటిదంటే సో మనకు ఎవరైతే టాపర్స్ ప్రతిభావంతులు ఉన్నారో సో పట్టగట్టేది ప్రతిభావంతులకే అన్న విధంగా గ్రూప్ 1 రిజల్ట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఎవరైతే బాగా హార్డ్ వర్క్ డెడికేషన్తో కన్సిస్టెన్సీగా చదివారో ఈరోజు వాళ్ళ యొక్క రిజల్ట్ను ఇప్పుడు మనం చూడవచ్చు సార్. వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క సాధించాలి అన్న తపనని ఈరోజు మనము GRLలో కనబడుతుంది. సో పట్టం కట్టేది ప్రతిభావంతులే అనేసి నిరూపించారు. దాదాపుగా 10 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి గ్రూప్ 1 యొక్క పోస్టులను సో ఈ రోజుతో అంటే ఈ యొక్క నోటిఫికేషన్తోనే మనకు తెలుస్తుంది. సో 563 గ్రూప్ 1 కొత్త అభ్యర్థులు వీరే, కొత్త తెలంగాణ దశ దిశను మార్చే నిర్దేశవంతులు వీరే రేపు మన తెలంగాణ సమాజాన్ని మనకు మంచిగా చేసే గ్రూప్ 1 ఆఫీసర్స్. సో చూస్తున్నాం వాళ్ళ యొక్క డెడికేషను రిజల్ట్ రూపంలో కనబడుతుంది. సో ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి మంచిగా చదువుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు సాధిస్తారు. ఇవాళ ఫెయిల్యూర్ అయినా సరే రేపు అనేది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా రేపు విజయం సాధిస్తారు. ఎవరైనా సరే 1 or 2 marks miss అయిందనేసి మీరు బాధపడాల్సిన అవసరం లేదు my dear friends. ఖచ్చితంగా వచ్చే నోటిఫికేషన్లో కూడా మీకు అవకాశం ఎక్కువగా ఉన్నది. సో వచ్చే నోటిఫికేషన్లో మీరు సాధిస్తారు. సో ఏదైతే ప్రిపరేషన్ యొక్క ఈ ప్లాన్ మార్చుకోండి. ఎక్కడైతే మీరు తప్పులు చేశారో, ఎక్కడైతే ఆ లోపాలు ఉన్నాయో ఆ లోపాలను మీరు సరిదిద్దుకుంటే ఖచ్చితంగా రేపటి విజేతలు మీరే. సో ఈరోజు పట్టం కట్టేది ప్రతిభావంతులకి అన్నటువంటి రిజల్ట్ మనం చూస్తున్నాము. దాదాపుగా చూడండి sir, highest marks 550 marks female అభ్యర్థికి ఓసీ కేటగిరీలో చూస్తున్నాం. మల్టీ జోనల్ 2లో కనుక చూసుకున్నట్లయితే సో టాప్ 10 ర్యాంకుల్లో కూడా మనకు 500 ప్లస్లే ఉన్నాయి, 520 దాకా ఉన్నాయి. ఇక్కడ ఎవరైతే దాదాపు వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది కనిష్ట ఇక స్థిరంగా ఉండి ఏదైతే ఇయర్లు వేస్ట్ అయినా సరే ఖచ్చితంగా మేము ఒక ఉద్యోగం సాధించాలి, ఈ యొక్క గోల్ ఉన్నది, ఖచ్చితంగా దాన్ని సాధించాలి అన్న ఉద్దేశంతో ఎవరైతే కసిగా చదివారో ఈరోజు వాళ్ళ యొక్క రిజల్ట్ను మనం చూడబోతున్నాం, చూస్తున్నాం కూడా. సో తెలంగాణలో ఇంతటి విజయాన్ని చాలా మంచి విజయం సాధించినటువంటి మిత్రులకు శుభాకాంక్షలు అండి. అదేవిధంగా మీరు ఇట్లాగే విజయాలు సాధించాలనేసి కోరుకుంటున్నాను. సో రాబోయే నోటిఫికేషన్లో ఎవరైతే మిస్ అయ్యారో డిసప్పాయింట్ చెందకుండా, సో ఖచ్చితంగా వారు దాదాపుగా ఇక్కడ వచ్చేసరికి వచ్చే నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే సార్ 200 నుంచి 300 మధ్య వేకెన్సీస్ కూడా ఉన్నాయంటూ సమాచారం కూడా వస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ యొక్క స్టైల్ ప్లస్ మీ యొక్క ప్రిపరేషన్లో ఉన్న లోపాలు గమనించి దానిని ఇప్పుడు కానీ జాగ్రత్త పడినట్లయితే వచ్చే నోటిఫికేషన్లు విజేత మీరే ఉంటారు అండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లో ఉండండి. ఏదైతే ఒక 2 మార్కులు మిస్ అయిందని డిసప్పాయింట్తో దీని గురించి వదిలేసి వేరే సెక్టార్కి వెళ్ళిపోతామంటే సో తర్వాత మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది my dear friends. ఏదైతే ప్రిపరేషన్ ఉన్నదో అట్లాగే కంటిన్యూ చేయండి. ఎప్పుడు కూడా ఒక టైం టేబుల్, ఒక ప్లాన్ పెట్టుకోండి. ఎన్ని గంటల్లో సో ఇంత చదవాలి, ఆ చదివిన క్వాలిటీగా చదవాలనేసి పెట్టుకోండి. సో మంచిగా విజయం సాధిస్తారనేసి కోరుకుంటున్నాను. సో మా యొక్క ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.